అందరికీ శుభోదయం. నేను ఈ పూలతోటి మీకు అందరికీ శుభోదయం తెలియజేస్తున్నాను. ఈరోజు గురువారం, మే ఫస్ట్. ఈరోజు నేను బయటకు వచ్చాను. బాగా ఎండగా ఉంది. దట్ అది కాకపోయినా మాకు ఇవాళ పాలు వస్తాయి, ఫార్మర్స్ మిల్క్. అది గుర్తుకొచ్చింది. వారు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారనమాట. ఈ ఫార్మర్స్ మిల్క్ ఆర్గానిక్ మిల్క్ అనమాట. ఇవి ఇక్కడి నుంచి తెప్పించుకోవటం, తర్వాత కావాల్సినవన్నీ మళ్ళీ కాస్కోలోంచి తెచ్చుకోవటం. ఇప్పుడు ఈ పూలైతే ఫస్ట్ టైము ఇవాళే పూసినవి. శ్రీ షిరిడి సాయిబాబాకి పెడదామని మీకందరికీ ఈ ఈరోజు గురువారం సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని, ఆయన కరుణా కటాక్షాలు అందరికీ లభించాలని నేను మనస్ఫూర్తిగా ఆ సాయిబాబాను కోరుకుంటూ మీకు శుభోదయం చెప్తున్నాను. బయటకు వచ్చి ఈ పూలు చూసి కోసుకున్నాను. పాలు తెచ్చుకోవాలి, పాలు తీసుకుని లోపల పెట్టుకోవాలి. అందరూ వెళ్ళిపోయారు ఆఫీసులకి, స్కూల్స్కి. ఇప్పుడు మాకు ఆల్మోస్ట్ ఇంకా సమ్మరు స్టార్ట్ అవుతున్నట్టే లెక్క, మారుతోంది మెల్లమెల్లగాను. ఇప్పుడు బయట టెంపరేచర్ అయితే సెల్సియస్లో చూస్తే మనకి ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంది. ఎండ ఎండి గాలి నీడలోకి వస్తే కనుక చలిగాలి చలిగాలిగానే ఉంటుంది. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట, నిర్మానుష్యంగా ప్రశాంతంగా, ఎక్కడ నరులు అనేవారు ఎవరూనూ కనిపించరనమాట ఇటువంటి కాలనీస్లోను. డౌన్ టౌన్ అంటారు, అవి సెంటర్స్ అనమాట. సిటీ సెంటర్ ఎట్లాగో అలాగే డౌన్ టౌన్లో అయితే ఎక్కడో ఎప్పుడో ఒకళ్ళు అరా అలా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎవ్వరూ ఉండరు. ఇంట్లో ఉన్నా కూడా అందరూ డోర్స్ అన్నీ లాక్ చేసుకుని ఉంటారు కదా. ఎక్కడా చడి చప్పుడు ఉండదు. కుక్కల్ని తీసుకుని వచ్చి ఏమన్నాను వాక్ చేసిన వాళ్ళు అంతే. అదిగో అక్కడ రోడ్డు మీద అప్పుడప్పుడు కార్లు కనిపిస్తాయి అంతే. ఇంకంతకు మించి ఏమీ ఉండదు. కష్టం టైంపాస్ చేయటం. ఇప్పుడు రకరకాల యాక్టివిటీస్ పెట్టుకున్న మూలంగా నాకు ఇవన్నీ ఓవర్కమ్ చేయగలుగుతున్నాను. ఇవి నేను ఫస్ట్ చూపించిన పూలైతే ఇవి ఇవి ఇదంతా మొత్తం మా ఫ్రంట్ యార్డ్లో ఉన్న సీన్ అంతా చూపిస్తున్నాను నేను. ఇది మొత్తం నిండిపోతుందన్నమాట.
చెట్టు నిండా పూలతోటి నిండిపోతుంది. ఇంకప్పుడు తేనెటీగలు వస్తాయి. చాలా భయం వేస్తుంది అనమాట దగ్గరికి రావాలంటే కూడా. అంత భయంకరంగా మొత్తం ముసిరేస్తాయి. మరి వాటి డ్యూటీ అవి చేయాలి కదా, అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతాయి వాటి డ్యూటీ అనిపిస్తుంది నాకు. ప్రతి చిన్నదాన్ని కూడా నేను ఇలా చూసి ఇలాగా విశ్లేషణ చేసుకుంటూను, అవును అన్ని ప్రాణులు బతకాలి కదా మరి ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులు బతకాలి. అందుకని ఎవరికి జీవన విధానం వారి వాళ్ళకి ఆ పరమాత్మ నిర్ణయించే ఉంటు ఉంటాడు కదా. ప్రతి జీవి బతకాలంటే వాటికి ఆహారం కావాలి. అలాగే అనుకుంటూ ఉంటాను. ఎన్ని రకాల ఆలోచనలు వచ్చేస్తాయో. ఇక్కడ వాతావరణం చూస్తే మాత్రం ప్రతిరోజు ఎవ్వరూ ఉండరు కదా, మనుషులనే వాళ్ళే ఉండరు. ఇది మనది కాదు, టోటల్గా వేరే లోకంలో ఉన్నట్టే ఉంటుంది అనిపిస్తుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లోనూ ఎవరూ లేరు కాబట్టి, ఇంకా ఇండియాలోనూ ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉన్నారు కాబట్టి, కాలిఫోర్నియాలో అమ్మాయి, ఇక్కడ సియాటిల్లో అబ్బాయి. అందుకని ఇంకా వాళ్ళు భయపడిపోతున్నారు, మేమిద్దరమే అక్కడ ఉంటేను. నాకు డెబ్భై రెండు నడుస్తుంది, మా వారికి డెబ్భై ఏడు నడుస్తుంది. అందుకని ఇక్కడ ఉండటం, ఈ పరిస్థితులకి అలవాటు పడటం. మొత్తం ఇంకా టీవీ అంతే. కరోనా టైంలో అయితే అందరూ ఇంట్లో ఉండటం, అప్పుడు ఏమీ అనిపించలేదు లోన్లీగాను. యాక్టివ్గా ఉండాలి, ఆ టీవీలో అన్నీ చూసుకుంటూ ఉండాలి, వినే వినాలి, <laughs> చూసుకుంటూ ఉండాలి, అట్లా కాలక్షేపం చేసుకోవాలి అంతే, తప్పదు. అదిగో దూరంగా ఎవరో స్ట్రోలర్లు వెళ్తున్నారు అంతే, అలాగే ఉంటుందంతే. కార్లు, ఇళ్ళు, చెట్లు కనిపిస్తాయి అంతే. మనుషులన్న వాళ్ళు కనిపించరు. ఒకవేళ కనిపించినా అంతా వీళ్ళు ఇక్కడ వాళ్ళే ఉంటారంతే, మనకేమీ సంబంధం ఉండదు కదా, వాళ్ళెవరో తెలీదు. <laughs> టోటల్గా వేరే ప్రపంచంలో ఉన్నట్టే అంతే. ఇలా ఉండగలిగే శక్తినియ్యి పరమాత్మ ఈరోజు షిరిడి సాయినాథ.
ఇలాగ కాలం గడిచిపోవాలి, తప్పదు. ఎవరికి భారం కాకుండా వెళ్ళిపోవాలి, అంతే. అంతకు మించి ఇంకేమీ లేదు. సంపూర్ణ జీవితాన్ని మాకు ఇచ్చేసావు, అయిపోయింది. కాబట్టి ఇంకేం చేయాలి? ఏమీ లేదు. ప్రశాంతంగా ఎవరిని కష్టపెట్టకుండా వెళ్ళిపోవాలి ఈ భూమి మీద నుంచి, అంతే. అంతకు మించి ఇంకే విధమైన కోరిక లేదు. ఇది మాకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళ ఇల్లు. వీళ్ళు హిందీ వాళ్ళు. అందరూ పిల్లలే, ఎవరు మాకులాగా ఉండరు. నూటికి కోటికి ఒక్కళ్ళు ఉంటారేమో అంతే ఇళ్లల్లో పెద్దవాళ్ళు. ఇప్పుడు ఈ సమ్మర్ వస్తే కనుక ఒక్కొక్కళ్ళు ఇండియా నుంచి వస్తారు, సిక్స్ మంత్స్ ఉంటారు, వెళ్ళిపోతారు, అంతే. ఎవరు ఎక్కువ మాట్లాడుకోవటాలు ఉండవు. ఇక్కడంతా అసలు తెలుగు వాళ్ళే లేరు. ఇటుపక్క ఇల్లు ఆఫ్రికన్స్, అటుపక్క ఇల్లు చైనీస్, <laughs> అంతే. షిరిడి సాయినాథ కాపాడు, రక్షించు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నా వీడియోలు చూస్తున్న వారందరికీ కూడా ఆ షిరిడి సాయినాథుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకందరికీ many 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 thanks for watching all of my videos. Thank you my dear friends.